Hi friends, welcome to my channel Nithinvloger. మేమైతే ఈరోజు మండి తిందామని అయితే మండి హౌస్కి అయితే వెళ్ళినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే హ్యాండ్ వాషింగ్ అయితే చేసుకున్నాము. ఇక్కడ అంబియన్స్ అయితే చాలా బాగుంది, లైటింగ్ అయితే సూపర్ ఉన్నది. లోపల అయితే సిట్టింగ్ అయితే ఇట్లుంటుంది, మన ఇంట్లో కూర్చున్నట్టే సేమ్ అయితే కింద కూర్చున్నట్టే తినాలి. ఫస్ట్ అయితే వచ్చిన తర్వాత మాకైతే కాంప్లిమెంటరీ కింద అయితే సూప్ అయితే ఇచ్చిర్రు. ఈ సూప్ అయితే టేస్ట్ అయితే మంచిగా ఉంది. సూప్ తాగిన తర్వాత అయితే మండి కూడా వచ్చింది. ఇదైతే మేము చికెన్ జ్యూసీ మండి అయితే ఆర్డర్ చేసినాము. ఇంకొకటి chicken fry and mutton mandi అయితే ఆర్డర్ చేసినాం, అది కూడా అయితే వచ్చింది. మాకైతే ఫస్ట్ అయితే టేస్ట్ అయితే చూద్దామని చూస్తుంది. మా చిన్నక్క అయితే సెల్ఫీ తీస్తుంది ఫోటో. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చూసిన, టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. ఆ మటన్ ప్లస్ చికెన్ మండికి అయితే రెండు అయితే జ్యూస్లు అయితే వచ్చినాయి. ఒక థమ్స్అప్ ఒక స్ప్రైట్ అయితే తీసుకున్నాం. టేస్ట్ అయితే మండి అయితే సూపర్ ఉన్నది.
నా కారం కలుపుకుంది ఫ్రెండ్స్.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
ఫ్రెండ్స్ తినేసాను ఫ్రెండ్స్, తినేసాను ఫ్రెండ్స్, బాయ్.
వచ్చిందండి వయ్యారి.
కోడి వీడికి ఫోటోలు ఎందుకు వచ్చాడ ఫ్రెండ్స్. mandi తిన్న తర్వాత అయితే ఐస్ క్రీమ్ తిందామని అయితే ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చినాం.